మొన్నటి వరకు కరోనా, ఇప్పుడు ఎబోలా. ప్రపంచాన్ని వరుస వైరస్లు వెంటాడుతున్నాయి. రెండేళ్ల క్రితం ఎబోలా వైరస్ ఆఫ్రికన్ దేశాలను గడగడలాడించింది. Uganda, Kenya, Democratic Republic of Congo, Burundi, దక్షిణ సూడాన్ దేశాల్లో ఈ వ్యాధి విజృంభించింది. ముఖ్యంగా ఉగాండాలో పెద్ద సంఖ్యలో ఎబోలా కేసులు బయటపడ్డాయి. బొంబేడే, కైగేగ్వా, కసాండా జిల్లాల్లో పదుల సంఖ్యలో ఎబోలా సోకి పలువురు మరణించారు. మనుషుల ప్రాణాల్ని హరించిన కరోనా, ఎబోలా వంటి ప్రాణాంతక వైరస్ల పుట్టిల్లు చైనానే కావటం గమనార్హం. అయితే చైనా శాస్త్రవేత్తలు ప్రమాదకర ఎబోలా వైరస్తో కొత్త మ్యూటెంట్ను సృష్టించారు. ఎబోలా వైరస్ ద్వారా వచ్చే వ్యాధి లక్షణాలపై అధ్యయనం కోసం వైరస్లోని కొన్ని భాగాలను తీసుకుని కొత్త వేరియంట్ను తయారు చేశారు. హెవీ మెడికల్ యూనివర్సిటీకి చెందిన శాస్త్రవేత్తలు చేసిన ఈ అధ్యయనం వివరాలు సైన్స్ డైరెక్టర్ అనే జర్నల్లో ప్రచురితమయ్యాయి. ఈ ప్రాణాంతక వైరస్ను 5 మగ, 5 ఆడ చిట్టెలుకలకు ఇంజెక్షన్ ద్వారా ఇవ్వగా అవి 3 రోజుల్లోనే చనిపోయాయి. మనుషులకు ఎబోలా వైరస్ సోకినప్పుడు వివిధ శరీర అవయవాల పనితీరు విఫలమవటంతో పాటు కనిపించిన ప్రమాదకర లక్షణాలే చిట్టెలకల్లో కూడా కనిపించాయి. చిట్టెలకల్లోకి వైరస్ను పంపించిన తర్వాత వాటి కనుబొమ్మలు మొత్తం స్రావాలతో నిండిపోయి చూపు మందగించింది. చనిపోయిన చిట్టెలకల్ని పరిశీలించగా గుండె, కాలేయం, ప్లీహం, ఊపిరితిత్తులు, మూత్రపిండాలు, పొట్టభాగం, ప్రేగులు, మెదడు కణజాలంలో వైరస్ ఉన్నట్లు గుర్తించారు. తమ అధ్యయనం విజయవంతమైందని, ఎబోలా వైరస్ను ఎదుర్కొనేందుకు ఎలాంటి ఔషధాలు అవసరమో తెలుసుకునేందుకు ఇది ఉపయోగపడుతుందని శాస్త్రవేత్తలు తెలిపారు. కాగా కరోనా వైరస్ కూడా చైనాలోనే వుహాన్లో ఒక ల్యాబ్ నుంచి బయటికి సోకిందనే ఆరోపణలున్నాయి.